KBR news కి స్వాగతం.
అసెంబ్లీ సమావేశాల్లో స్పీకర్ రఘురామకృష్ణ ఆదోని నియోజకవర్గం విషయంలో చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలపై స్పందించిన బీజేపీ కర్నూలు జిల్లా అధికార ప్రతినిధి ఆదూరి విజయకృష్ణ.
నమస్కారం. నిన్న అసెంబ్లీలో ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు ఆదోనికి సంబంధించినటువంటి సమస్యలను వివరించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో అదే అసెంబ్లీలో ఉన్నటువంటి డిప్యూటీ స్పీకరు ఉండికి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులైన రఘురామకృష్ణరాజు గారు కొన్ని అనివార్య, అనుచిత, వ్యంగ్యమైనటువంటి మాటలను మాట్లాడడం ఆదోని వాసులందరినీ కూడా కలిచివేసింది. వాటి విషయాలను మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఒకసారి ఆయన ఏం మాట్లాడినాడో కూడా చూద్దాము.
అదే సందర్భంలో అత్యంత వెనుకబడిన జిల్లా అయినటువంటి కర్నూలు జిల్లాలో ప్రత్యేకమైన సబ్సిడీలు ఏర్పాటు చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం అధ్యక్ష.
ఆదోని గురించి అంటే ఆందోళన మీకు ఉన్నమాట సహేతుకమే, కానీ మరీ అంత ఎక్కువగా దేశంలో ఉన్న కష్టాలన్నీ ఒక్క ఆదోనిలో ఉన్నట్టు మాట్లాడితే మీ ఆదోని ప్రజలు కొంచెం మనస్తాపం చెందుతారేమో కూడా ఆలోచించండి.
ఆదోనిలో ఉండేటువంటి సమస్యలు దేశంలో ఎక్కడా లేవా అని ఆయన అన్నారు. ఇంకేమన్నారు?
కష్టాలన్నీ ఆదోనేనా? కరెంటే లేదా ఆదోనిలో, ఉద్యోగమే లేదా ఆదోనిలో? అందరూ ఆదోని చాలా పారిశ్రామిక ప్రాంతం అంటారు. ఆదోని అంటే చాలా మందికి చాలా గౌరవం ఉంది.
ఆదోనిలో కరెంటే లేదా, ఉద్యోగమే లేదా? అందరూ అంటున్నారంట ఆదోని అతిపెద్ద మంచి పారిశ్రామిక ప్రాంతం కదా అని అంటున్నారట.
ఆదోని గురించి ఆదోని ప్రజలు ఆందోళన చెందకుండా చూడండి, ఏంటి మనకింత కష్టం ఉందా అని వాళ్ళు ఫీల్ అవ్వకుండా
వెకిలి నవ్వు. ఆదోని ప్రజలు మాకింత కష్టం ఉందా అని ఆందోళన చెందకుండా చూడాలి అని చెప్పేసి వెకిలి మాటలు మాట్లాడుతూ వెకిలి నవ్వులు చిందిస్తూ నూట డెబ్బై ఐదు అసెంబ్లీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరి ముందు కూడా రెండున్నర లక్షల మంది ప్రజలు ప్రాతినిధ్యం వహించేటువంటి ఆదోని గౌరవ ఎమ్మెల్యే పార్థసారథి గారిని అవమానపరుస్తూ ఒక విధమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి నవ్వులు కేరింతల మధ్యన అటువంటి అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడడం దురదృష్టకరము. రఘురామకృష్ణరాజు గారు ఇంకొక మాట కూడా అన్నారు. ఏమన్నారు
నేను చెప్పిన వాటిలో ఏ ఒక్కటి కూడా అవాస్తవం.
చూద్దాం.
నూట డెబ్బై అభివృద్ధి.
వాళ్ళు చాలా బాగా చెప్పారు. ఎనీహౌ మీ ఆందోళన అర్థమైంది కాబట్టి ఆందోళన కూడా ఇక్కడితో ఆపేద్దాం.
ఆదోని ఆందోళన గురించి బాధపడినారట. అందుకని ఆదోనిలో ఉండేటువంటి కొంతమంది వ్యక్తులతో మాట్లాడితే ఆదోని చాలా బాగుందని చెప్పినారంట ఆయన. అందుకనే ఆదోనిలో ఈరోజు సర్వే కూడా జరిగింది భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో.
ఆదోనిలో ప్రజలు నిజంగా ఇబ్బందులు పాలవడం నిజమా కాదా అని రఘురామకృష్ణ గారు ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆదోనిలో ప్రజలు కష్టాలు పాలవుతున్నారా లేదా, ఆదోని ప్రజలు వలసపోతున్నారా లేదా, ఆదోనికి నిజంగా తాగడానికి నీళ్ళు వస్తున్నాయా లేవా, ఆదోనిలో నిజంగా గవర్నమెంట్కి సంబంధించినటువంటి కాలేజీలు ఉన్నాయా లేవా అని కూడా ఒకసారి ఆయన ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. గడిచినటువంటి ముప్పై సంవత్సరాలలో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఈయన మినహాయించి, పార్థసారథి గారు మినహాయించి ఏ ఒక్క ఎమ్మెల్యే మొహం కూడా ఆదోని ప్రజలు అసెంబ్లీలో చూడనటువంటి పరిస్థితి ఉంది. కానీ వచ్చినటువంటి తొమ్మిది నెలల్లోనే ఆదోనికి సంబంధించిన ప్రతి ఒక్క అంశాన్ని, ప్రతి ఒక్క సమస్యని అసెంబ్లీలో లేవనెత్తుతూ ఆదోని ప్రజల గొంతుకగా నిలబడినటువంటి పార్థసారథి గారు నేడు మాట్లాడుతుంటే ఆయన వెకిలి చేష్టలు, వెకిలి మాటలు మాట్లాడి ఆదోని ప్రజల మనోభావాలను దెబ్బతీయడం మేము చాలా బాధపడతా ఉన్నాం. ఈ విషయాలను వెంటనే రఘురామకృష్ణరాజు గారు లేదా స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఈ రికార్డ్స్ నుంచి ఆ మాటలను తొలగించాలని భారతీయ జనతా పార్టీ ఆదోని వైపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా బేషరతుగా ఆదోని ప్రజలకు క్షమాపణ చెప్పాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రఘురామకృష్ణరాజు గారు. ఇంకో విషయం కూడా, మేము కూడా ఉండికి సంబంధించినటువంటి ప్రజలకు ఒకరిద్దరికి ఫోన్ చేసి కనుక్కున్నాం, రఘురామకృష్ణరాజు గారు ఆదోనికి సంబంధించినటువంటి ఈ విషయంలో ఇట్లా మాట్లాడినారు కదా, మీ అభిప్రాయం ఏంది అని మేము కూడా సేకరించినాం. ఉండి ప్రజలు ఒకరిద్దరు మాతో మాట్లాడినప్పుడు మేము రఘురామకృష్ణరాజు గారు చేసినటువంటి పనికి సిగ్గుతో తలదించుకుంటున్నామని వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి రఘురామకృష్ణరాజు గారు ఇటువంటి చర్యలు మానుకోవాలి. మీరు ఒక పెద్దన్న పాత్రలో అసెంబ్లీలో ఉన్నప్పుడు అన్ని నియోజకవర్గాలను సమానంగా చూడాల్సిన మీరు ఇలాంటి దురదృష్టకరపు వ్యాఖ్యలు చేసి అవమానపరచడం, ఒక నియోజకవర్గాన్ని నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యేని అవమానపరచడం బాధాకరమైనటువంటి అంశం. భవిష్యత్తులో ఇటువంటి ఇటువంటి మళ్ళొకసారి రిపీట్ కాకుండా చూడాల్సిన బాధ్యత అయిన పాత్ర మీద ఆయన చూసుకోవాల్సి ఉంది, స్పీకర్ గారు చూసుకోవాల్సి ఉంది. కాబట్టి బేషరతుగా ఆదోని ప్రజలకు క్షమాపణ చెప్పాలి, రికార్డ్స్ నుంచి మాటలను తొలగించాలి. అదే మాదిరిగా రఘురామకృష్ణరాజు గారు ఇంకోసారి పునరావృతం కాకుండా ఇటువంటి చర్యలు ఆయన అయ్యన్న పాత్రుడు గారు తీసుకోవాలి. రఘురామకృష్ణరాజు గారు కూటమిగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉన్నారు కాబట్టి మేము కూడా గట్టిగా మాట్లాడలేని పరిస్థితి. ఈ చనువుని, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా మేము ఏదైనా నడుస్తుంది, ఏం చెప్పినా నడుస్తుంది అంటే ఆదోని ప్రజలు చూసుకునే చూస్తూ ఊరుకునే పరిస్థితులు లేరు. కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని మరొకసారి ఏ నియోజకవర్గమైనా సరే, అది కాకినాడ కావచ్చు, ఏలూరు కావచ్చు, కర్నూలు కావచ్చు, అమలాపురం కావచ్చు, ఏ నియోజకవర్గ ప్రజలనైనా ఆ ఊర్లనైనా ఆ ఊర్లకు ప్రాతినిధ్యం వహించేటువంటి ఎమ్మెల్యేనైనా మీరు అవమానపరిచే విధంగా, కించపరిచే విధంగా వ్యంగ్యంగా మాట్లాడొద్దని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.